నమస్తే, నేను మీ శ్రవణ్. మనం చూస్తూ ఉన్నాం భార్యాభర్తల బంధానికి సంబంధించి కానివ్వండి, వాళ్ళ విడాకులకు సంబంధించి కానివ్వండి, లేదంటే విడాకులు తీసుకునేటువంటి సమయంలో కానివ్వండి, వాళ్ళు సపరేట్గా ఉంటున్నటువంటి సమయంలో కానివ్వండి, కోర్టులు ఇస్తున్నటువంటి అంటే మెయింటెనెన్స్కి సంబంధించి కోర్టులు ఇస్తున్నటువంటి జడ్జ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అందరికీ కూడా ఆసక్తిని కలిగిస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని కేసుల్లో కోర్టులు మెయింటెనెన్స్ను జారీ చేస్తుంటే, కొన్ని కొన్ని కేసుల్లో భార్యకు ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులను బట్టి మెయింటెనెన్స్ను కూడా క్యాన్సిల్ చేస్తున్నటువంటి జడ్జ్మెంట్లను మనం చూస్తూ ఉన్నాం. సో ఈరోజు కూడా మనం అలాంటి జడ్జ్మెంట్ ఒకటి, అంటే వయసుతో సంబంధం లేకుండా భార్య బతుకున్నంత కాలం మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే అంటూ పంజాబ్ హర్యానా హైకోర్టు ఇచ్చినటువంటి ఒక కేసుకు సంబంధించి ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ఈ కేసులో అసలు ఏం జరిగిందంటే, ఎనభై ఆరేళ్ళ ఉన్నటువంటి ఒక రిటైర్డ్ ఆర్మీ అధికారికి డెబ్బై ఏడేళ్లకు సంబంధించినటువంటి ఒక వైఫ్కు కంపల్సరీగా మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే అంటూ కూడా పంజాబ్ హర్యానా హైకోర్టు తీర్పునిచ్చింది. ఇందులో ఆయన పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సిందేనని, అంతేకాకుండా పదకొండు వేలకు సంబంధించినటువంటి లిటిగేషన్ ఎక్స్పెన్సెస్ కూడా అతను చెల్లించాల్సిందే అంటూ కూడా పంజాబ్ హర్యానా హైకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, భార్యాభర్తలకు సంబంధించి వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్స్ ఇక్కడ మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. అంతేకాకుండా భర్తకు ఉన్నటువంటి ఇన్కమ్ సోర్స్ను కూడా మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. భర్త ఆల్రెడీ ఎయిటీ సిక్స్ ఇయర్స్ ఉన్నాడు, భార్య ఆల్రెడీ సెవెంటీ సెవెన్ ఇయర్స్ ఉంది. అయినప్పటికీ కూడా కోర్టు మెయింటెనెన్స్ గ్రాంట్ చేసింది. ఈ ఓవరాల్గా ఈ కేసులో అసలు ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పంజాబ్ సంబంధించినటువంటి నర్నాల్ ఫ్యామిలీ కోర్టులో ఒక డిస్ప్యూట్, ఈ డిస్ప్యూట్ అంతా కూడా నడిచింది. దీనికి సంబంధించినటువంటి వాదనలు కూడా జరిగాయి. ఈ కేసులో హస్బెండ్కు సంబంధించినటువంటి వాదనలు ఎట్లా ఉన్నాయి ఒకసారి చూస్తే, అతను పక్షపాతంతో బాధపడుతున్నాడని కూడా కోర్టులో తెలిపాడు. అంతేకాకుండా అతని పేరు మీద ఒక రెండున్నర ఎకరాల ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా ఆ ల్యాండ్ నుంచి తనకు ఎలాంటి ఆదాయం రావడం లేదు. ఎందుకంటే తను ఫిజికల్గా సరిగ్గా లేని కారణంగా దాని నుంచి నాకు ఎలాంటి ఆదాయం రావడం లేదు. అంతేకాకుండా తనకు సంబంధించినటువంటి ఆ ల్యాండ్ తన పేరు మీద ఉన్నప్పటికీ కూడా ఆ భూమి మొత్తం కూడా తన సంబంధించినటువంటి పిల్లల స్వాధీనంలో ఉందని కూడా ఆయన కోర్టుకు తెలిపాడు. ఈ నేపథ్యంలో అంతేకాకుండా ఒక నలభై రెండు వేల పెన్షన్ వస్తున్నప్పటికీ కూడా ఆ పెన్షన్ తన మెడికల్ ఖర్చులకు సరిపోతున్నాయి, తనకు సంబంధించినటువంటి ఇతరత్ర ఉపయోగాలకు కూడా సరిపోతున్నాయి. సో ఈ నేపథ్యంలోనే తాను ఫ్యామిలీ కోర్ట్ గ్రాంట్ చేసినటువంటి ఈ పదిహేను వేల రూపాయల మెయింటెనెన్స్ కానివ్వండి, పదకొండు వేల రూపాయల లిటిగేషన్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, వీటిని ఇవ్వలేనంటూ కూడా హస్బెండ్ అయితే వాదించాడు. ఇక ఒకసారి భార్యకు సంబంధించినటువంటి వాదనలు కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. భార్యకు సంబంధించినటువంటి కౌన్సిల్స్ ఏం ఆర్గ్యూ చేస్తున్నారంటే, భార్య బతుకున్నంత కాలం భార్య బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత భర్తదే.
అంతేకాకుండా ఇతను సంపాదిస్తున్నటువంటి నేపథ్యంలో మొదట ప్రాధాన్యత భర్తనే చూసుకోవాలి, భార్యకు సంబంధించినటువంటి బాగోగులు కేవలం ఆమె అంటే ఆమె బాగోగులు పిల్లలు చూస్తున్నంత మాత్రాన పిల్లలపైనే నువ్వు ఆధారపడాలి అనేటువంటి రీతిలో ఆమెను ఫోర్స్ చేయడం అనేది ఉండదని కూడా భార్యకు సంబంధించినటువంటి కౌన్సిల్స్ వాదించారు. అంతేకాకుండా ఒకవేళ భర్త ఆమెకు మెయింటెనెన్స్ ఇవ్వకపోతే ఆమె జీవనం సాగించడం చాలా కష్టమవుతుంది అనేటువంటి విధంగా కూడా వాళ్ళు ఆర్గ్యూ చేశారు. ఈ నేపథ్యంలో కోర్టు కూడా ఈ రెండు సైడ్లో ఉన్నటువంటి వాదనలు విన్నది. విన్న తర్వాత కోర్టు ఒకటే విషయం చెప్పింది, భర్తకు కావాల్సినంత ఇన్కమ్ సోర్స్ ఉంది, అంతేకాకుండా అతనికి అతని పేరు పైన ల్యాండ్ ఉంది, అంతేకాకుండా అతనికి పెన్షన్ కూడా వస్తుంది. ఈ నేపథ్యంలో వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటే అతను ఆర్థికంగా వెల్ సెటిల్డ్ అని కూడా కోర్టు వ్యాఖ్యానించింది. అంతేకాకుండా భార్య బాగోగులు అంటే ఆమె మెయింటెనెన్స్ సంబంధించినటువంటి విషయాల్లో మొత్తం బాధ్యత కూడా ప్రాథమిక బాధ్యత కూడా భర్తదే ఉంటుంది, ఆ తర్వాతే పిల్లలపైన ఉంటుంది. సో ఈ నేపథ్యంలో భర్తకు ఇన్కమ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా భర్తనే ఆమె బాగోగులు చూసుకోవాలి, మెయింటెనెన్స్ చెల్లించాల్సిందే అంటూ కూడా కోర్టు తీర్పునిచ్చింది. ఇక ఏదైతే పదిహేను వేల అమౌంట్ ఉందో ఆ పదిహేను వేల అమౌంట్ కూడా రీజనబుల్ అమౌంట్ అని కూడా కోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలో ఒక భర్త అంటే భర్త చట్టాల ప్రకారం భర్తనే భార్యను చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేవలం చట్టాల పరంగానే కాకుండా పెళ్లి చేసుకున్నంత రీజన్ కారణంగా ఆమె బతుకున్నంత కాలం భార్యకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కానివ్వండి, ఆమెకు సంబంధించినటువంటి ఇతరత్ర ఖర్చులు అన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత భర్త పైనే ఉంటుందని కూడా కోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే భర్త చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్స్ ఏంటి అంటే తనకు సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి, తనకు వచ్చేటువంటి పెన్షన్ తన ఖర్చులకే, తన మెడికల్ ఖర్చులకు, తన ఇతరత్ర ఖర్చులకే సరిపోతున్నాయని కూడా చెప్పడం, అంతేకాకుండా భార్యకు సంబంధించినటువంటి బాగోగులు ఆల్రెడీ తనకు సంబంధించినటువంటి పిల్లలు చూసుకుంటున్నారని కూడా ఆయన ఆర్గ్యుమెంట్ చేశారు. అయినప్పటికీ కూడా కోర్టు ఒకటే విషయం చెప్పింది, భర్తకు సంబంధించినటువంటి ఏజ్ను కానివ్వండి, ఆయనకు సంబంధించినటువంటి ఆరోగ్యాన్ని కానివ్వండి, అతను ఫిజికల్గా ఉన్నటువంటి కండిషన్స్ కానివ్వండి, అంతేకాకుండా పిల్లలపైన ఆధారపడి జీవించడం కానివ్వండి, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నింటినీ కూడా చెప్పి భార్యకు మెయింటెనెన్స్ ఇవ్వకుండా ఉండలేరు, సో భార్యకు మెయింటెనెన్స్ ఇవ్వకుండా తప్పించుకోలేరు అనేటువంటి విషయాన్ని కూడా కోర్టు ఇక్కడైతే చాలా స్పష్టంగా చెప్పింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే భార్యను మెయింటైన్ చేయడం అనేది భర్తకు ఉన్నటువంటి ప్రాథమికంగా బాధ్యత. ఆ తర్వాతే పిల్లలు ఒకవేళ భర్త ఆమెను మెయింటైన్ చేయలేనటువంటి సందర్భంలో ఉంటే ఆ సందర్భంలో మాత్రమే పిల్లలు ఆమె భార్యను కానివ్వండి, భర్తను కానివ్వండి, అంటే తల్లిదండ్రులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత పిల్లలపైన ఉంటుందనేది ఈ కోర్టులో చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక కేవలం చట్టాలపైనే కాకుండా మోరల్గా అంటే భార్య భర్త ఒక బంధంలోకి ఏర్పడిన తర్వాత ఇక భార్య బాగోగులు చూసుకోవాల్సింది భర్తే అనేటువంటి విషయం మోరల్గా కూడా అలాంటిదే ఉంటుందని కూడా కోర్టు స్పష్టం చేసింది. సో అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే చాలా కేసుల్లో ఒక ఒకవేళ ఇలా భార్యాభర్తలు ఏజ్డ్గా ఉన్నప్పుడు భర్తకి ఎలాంటి ఇన్కమ్ సోర్స్ లేనప్పుడు సో అలాంటి సందర్భాల్లో మెయింటెనెన్స్ను కోర్టులు కూడా గ్రాంట్ చేయవు. కానీ ఇక్కడ భర్తకు సంబంధించి ఆయనకు దాదాపు నలభై రెండు వేల పెన్షన్ వస్తుంది. అంతేకాకుండా ఆయన పేరు మీద కొంత ఆస్తి ఉంది. ఈ నేపథ్యంలోనే భార్యకు సంబంధించినటువంటి కంపల్సరీగా మెయింటెనెన్స్ ఇవ్వాల్సింది అనేటువంటి విషయాన్ని ఇక్కడ కోర్టు చెప్పింది. ఇక్కడ ఇంకో విషయం గమనించాల్సింది ఏంటి అంటే, భార్య పూర్తిగా కూడా ఆమె ఎలాంటి ఇన్కమ్ సోర్సు లేదు, ఆమె పూర్తిగా కూడా తనకు సంబంధించినటువంటి ఖర్చుల కోసం పిల్లలపైనే ఆధారపడి ఉంటున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే అంటూ కూడా కోర్టు చెప్పింది. సో ఓవరాల్గా మనం ఈ కేసు ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, భర్తకు సఫిషియంట్ ఇన్కమ్ ఉంటే భార్యకు సంబంధించినటువంటి ఏజ్తో సంబంధం లేదు, భర్తకు సంబంధించినటువంటి ఏజ్తో సంబంధం లేదు, భర్తకు సంబంధించినటువంటి ఆరోగ్యంతో సంబంధం లేదు. సో ఈ విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఖచ్చితంగా భార్యను భర్త మెయింటెనెన్స్ చేయాల్సిందే.